హైదరాబాద్ శంషాబాద్లో 23, 24 తేదీ రోజున జరిగిన హైదరాబాద్ ఆఫ్ రైజింగ్ బాడీ బిల్డర్ పోటీల్లో మొదటి రోజున బ్రాంజ్ మెడల్ మరియు రెండవ పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించిన జూబ్లీహిల్స్ మోతీనగర్కు చెందిన ఇరిగి శ్రీకాంత్, సన్ ఆఫ్ ఇరుగు చిన్న రమేష్ వారు మాట్లాడుతూ, రాబోయే యువతను ఆదర్శంగా తీసుకొని, రాబోయే యువత తనను ఆదర్శంగా తీసుకుని తనలాగే ఎన్నో బంగారు పథకాలు దేశం కోసం సాధించాలని తెలిపారు. వారి యొక్క కుటుంబ సభ్యుల సహకారంతో గెలుపు సాధించారని తెలిపారు.
ना तैयार कर लेना कितने यार।
फोटो मारो, फोटो। ओके।
అంటే
जरा फोन पे चलो।
मारतो ना फोटो।
एक मिनट, एक मिनट, एक मिनट।
యా, నా పేరు శ్రీకాంత్, సన్ ఆఫ్ చిన్న రమేష్. సో నేను వచ్చేసి మన ఐసిఎన్ న్యాచురల్ బాడీ బిల్డింగ్ షోలా మెన్స్ ఫిజిక్ కేటగిరీలో ఫస్ట్ ప్రైజ్ కొట్టినా అనమాట. ఫస్ట్ టైం నేను కంపీట్ చేసింది ఇది. అండ్ నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ నేను దీనికి చాలా హార్డ్ వర్క్ చేసిన అనమాట. లైక్ ఈ జర్నీ అనేది నాది ఈజీ లేకుండే అనమాట. మా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఏది అవ్వకపోతుండే. అండ్ ఇంకోటి నేను ఏం చెప్తున్నా అంటే, దీని నుంచి నా నుంచి యూత్ మోటివేట్ అవుతారు, చాలామంది అవుతున్నారు కూడా. నేను వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే, వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతోనే చేయండి అని చెప్తున్నా. అండ్ దీంతో మోటివేట్ అయ్యి వాళ్ళు ఏదో అప్పులు చేసుకొని లేకపోతే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి అవన్నీ చేయకండి. మీరు సొంతంగా డబ్బులు ఎర్న్ చేసుకొని ఆ తర్వాత మీరు ఇవన్నీ కాంపిటీషన్లో దిగాలి. ఎందుకంటే బాడీ బిల్డింగ్ అనేది పైసలతో కూడిన విషయము. చాలా ప్రతిదీ ప్రతిరోజు మనం ప్రోటీన్ ఫుడ్ తినాలి, ఒక మంచి ప్రోటీన్ తాగాలి. మనం ఆ స్టేజ్ ఎక్కాలంటే కూడా మనకి అక్కడ పైసలు కావాలన్నమాట. ప్రతి కేటగిరీకి ఇన్ని ఇన్ని వేలు అని ఉంటాయి అనమాట. మొత్తం నాకే ఒక 20,000 దాకా అయింది. ఇంకా ఈ ప్రిపరేషన్ కూడా చాలా డబ్బులు అయినాయి. ఆ ప్రోటీన్ అంటూ, డైలీ ఫుడ్ ఇంటేక్ అంటూ మస్తు పైసలు ఖర్చు అవుతాయి. సో మీరు సొంతంగా ఎర్న్ చేసుకున్నప్పుడు మీరు దాన్ని అఫోర్డ్ చేయగలిగితేనే మీరు ఈ స్టేజ్ కాంపిటీషన్ అనేది ఎక్కండి. మోటివేట్ అవ్వడం మంచిదే. అందరూ న్యాచురల్గా ఉండి ఫిట్గా ఉండాలనేదే నాది.
మీరు ఏది ఈజీగా బాడీ వస్తుందని చెప్పి స్టెరాయిడ్ సైడో ఎన్హాన్స్ సైడో వెళ్ళకండి. న్యాచురల్గా మీ పొటెన్షియాలిటీ ఎంత ఉందో మీకు తెలియదు, పుష్ చేయండి. మీరు ఎంత మంచి మీ ప్రోటీన్ ఫుడ్ తినుకుంటా మీరు వర్కౌట్ చేస్తే టైం పడుతుంది మీరు ఒక గోల్ అచీవ్ కానీకే, ఒక బాడీని అచీవ్ చేసుకోనీకే. తొందరగా ఏది రాదు, తొందరగా వచ్చిన రిజల్ట్ ఏది ఉండదు. సో షార్ట్ కట్స్కి వెళ్ళకండి, లాంగ్ టర్మ్లో మంచిగా వర్కౌట్ చేసి హెల్తీగా ఉండండి, న్యాచురల్గా ఉండండి అనేది నా ఉద్దేశం.
మీరు ఎప్పుడు సన్ చేస్తున్నారు ఇది వర్కౌట్?
నేను లాక్డౌన్ ముందు నుంచి వర్కౌట్ స్టార్ట్ చేసినాను. మధ్యలో నేను ఎంఎన్సీ వర్క్ చేసుకుంటా ఆపేసిన ఒక 3 ఇయర్స్. నైట్ షిఫ్ట్ ఉండే, చాలా ప్రాబ్లం అవుతుండే. ఇక తర్వాత ఇది నా ప్యాషన్, ఇది ఒక డ్రీమ్ అనమాట. సో దానికోసం నేను ఈ స్టేజ్ అనేది ఎక్కినా అనమాట.
ఎన్ని షీల్డ్లు వచ్చినాయి ఇంతవరకు?
ఇప్పుడు నేను ఆడిన 2 కేటగిరీలో 2 మెడల్స్ వచ్చినాయి, ఒకటి గోల్డ్, ఇంకోటి బ్రాంజ్ వచ్చింది అనమాట.
ఇది ఎప్పుడు జరిగింది? ఈ ప్రోగ్రామ్ ఎక్కడ జరిగింది?
24th August శంషాబాద్లో జరిగింది. ఇది న్యాచురల్ బాడీ బిల్డింగ్ షో అనమాట.
ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీటింగ్ నుంచి?
ఇది అందరూ నన్ను చూసి మోటివేట్ అవుతున్నారు చాలామంది. కానీ వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, వాళ్ళు మీ ఈ స్టేజ్ ఎక్కడమే కాకుండా మంచి కెరియర్ మీద ఫోకస్ చేయండి. ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోండి. ఇప్పుడు ఈ బాడీ బిల్డింగ్లోనే కూడా మీరు మంచి సర్టిఫికేషన్ చేస్తే మీకు మంచిగా మీరు పర్సనల్ కోచెస్ అవ్వచ్చు, మంచిగా ఇంట్లో కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఇంట్లో వాళ్ళు కూడా దీన్ని సపోర్ట్ చేయాలి. మా ఇంట్లో వాళ్ళు చాలా సపోర్ట్ చేసినారు. నేను ఆల్రెడీ ఒక సర్టిఫైడ్ ట్రైనరే. అండ్ నేను ఈ కాంపిటీషన్స్ అనేవి నాకు చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ అనమాట. ఇది నా ఫస్ట్ స్టెప్పే. నేను దీంతో న్యాచురల్ బాడీ బిల్డింగ్లా ఇండియాని రిప్రజెంట్ చేయాలనేదే నా కోరిక. అది నేను పక్కా చేస్తా. ఇంకా రానున్న నెక్స్ట్ కాంపిటీషన్స్లో ఇండియాని రిప్రజెంట్ చేయాలి ఇంటర్నేషనల్ షోస్లో.
Thank you.